Hi friends, welcome to my channel. ఈరోజు మనం దీపావళి రోజు లక్ష్మీ పూజ ఎలా చేయాలో ఈరోజు తెలుసుకుందామండి. ఉత్తర భారతదేశంలోనూ దక్షిణ భారతదేశంలోనూ దీపావళి పండుగకు ప్రత్యేక విశిష్టత ఉంది. దీపావళినే దీవాలి అని కూడా పిలుస్తూ ఉంటారు. మరి ఈ దీపావళి రోజు లక్ష్మీ పూజ ఎలా చేయాలో ఇప్పుడు తెలుసుకుందామండి. దీపావళి అనగానే మనకు ముందుగా గుర్తొచ్చేది బాణాసంచా, లక్ష్మీ పూజ. అలాగే ప్రతి ఒక్కరి గృహం కూడా అందమైన రంగురంగుల ముగ్గులతో అలంకరించి దీపకాంతులతో అలంకరించబడి ఉంటుంది. మరి ప్రతి ఒక్కరూ కూడా దీపావళి ఎప్పుడు వస్తుందని చిన్న పెద్ద ప్రతి ఒక్కరూ కూడా ఎదురు చూస్తూ ఉంటారు. దీపావళి రోజు ఏ ఇల్లు అందంగా రంగురంగుల ముగ్గులతో, అందమైన పచ్చటి మామిడి తోరణాలతో, వివిధ రకములైన పూలమాలలతో అలంకరించబడి ఉంటుందో ఆ ఇంటిలో లక్ష్మీదేవి స్థిర నివాసంగా ప్రవేశించి ఆ ఇంటిలో కొలువై ఉంటుంది. కాబట్టి ఈ రోజున దీపావళి రోజున శుభ్రంగా ఇంటిని శుద్ధి చేసి రంగురంగుల ముగ్గులతో అందమైన తోరణాలతో అలంకరించుకోవాలి. లక్ష్మీదేవికి శుభ్రత అంటే చాలా ఇష్టం. కాబట్టి లక్ష్మీదేవికి ఎంతో శుభ్రంగా పరిసరాలు ఉండటం అనేది చాలా ముఖ్యమైన విషయం. ఇప్పుడు దీపావళి రోజు లక్ష్మీ పూజ ఎలా చేసుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఏదైనా ఒక పీటను తీసుకుని పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి బియ్యపు పిండితో ముగ్గులు వేయాలి. సాధారణంగా లక్ష్మీదేవికి అష్టదళ పద్మాన్నే వేయాలి. ఆ తరువాత ఒక ఎర్రటి వస్త్రం పరిచి దానిపై బియ్యం పోసి దానిపై బియ్యంపై ఏదైనా ఒక తమలపాకు కానీ లేదా మామిడి ఆకు కానీ పరిచి దానిపై లక్ష్మీ గణపతి మూర్తుల ఏదైనా ఒక పటం కానీ లేదా అష్టలక్ష్మీ కలసం కానీ బంగారమైన వెండి అయినా మీ శక్త్యానుసారంగా ఏ కలసమైనా సరే మీరు ప్రతిష్ఠించి పూజను ప్రారంభించాలి. ముందుగా గణపతిని ఒక్కసారి స్మరించుకుని లక్ష్మీ గణపతి పూజ ప్రారంభించాలి. ఇక్కడ నేను లక్ష్మీ గణపతి అని కలిపి చెబుతున్నానండి. ఒక్క లక్ష్మీదేవికి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో విడిగా పూజ చేయకూడదు. లక్ష్మీ గణపతులను కలిపి ఈరోజు పూజించడం చాలా మంచిదన్నమాట. కాబట్టి ఈరోజు మనకి లక్ష్మీదేవి ఏ స్వరూపాలలో పూజింపబడుతుందో ఇప్పుడు తెలుసుకుందామండి. ఈ రోజున లక్ష్మీదేవిని అంటే ఈ దీపావళి రోజున లక్ష్మీదేవిని మూడు రూపాలైన లక్ష్మీ, సరస్వతి, మహాకాళి రూపాలలో పూజించాలి. ఆ తరువాత కుబేరుణ్ణి కూడా తప్పనిసరిగా ఈరోజు పూజించాలి.
మనం ఇక్కడ లక్ష్మీ గణపతులను ఎందుకు పూజించాలి అంటే, కలిపి ఎందుకు పూజించాలి అంటే, గణపతి మనం ఎక్కడ పూజ చేశామో అక్కడ అలా స్థిరంగా ఉంటాడు. కానీ లక్ష్మీదేవి మాత్రం అలా కాదు. చిన్న విషయం కానీ ఏది చిన్నది నచ్చకపోయినా సరే అలిగి వెళ్ళిపోతూ ఉంటుంది. కనుక అదే గణపతితో కలిపి లక్ష్మీదేవిని పూజించడం వల్ల గణపతి లక్ష్మీదేవిని వెళ్లకుండా, ఎక్కడికమ్మా వెళతావు నువ్వు, ఇక్కడే కూర్చో అని గణపతి లక్ష్మీదేవిని వెళ్లకుండా అక్కడే కూర్చోబెడతాడు. కాబట్టి లక్ష్మీ గణపతులను కలిపి మనం పూజించడం అనేది ఈ దీపావళి రోజు ముఖ్యమైన విషయం. మనం ఈ దీపావళి రోజున లక్ష్మీ గణపతులను కలిపి ఎందుకు పూజించాలో ఇప్పుడు తెలుసుకున్నాం కదండి. ఇప్పుడు లక్ష్మీ గణపతి పూజా విధానం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఇప్పుడు లక్ష్మీ గణపతి విగ్రహాలకు పూలమాలలు వేసి దీపారాధన చేయాలి. మంచి సువాసనలు గల అగరబత్తులను వెలిగించి లక్ష్మీ గణపతులకు ఇక్కడ మనం పూర్తిగా కూడా లక్ష్మీ గణపతులకు కలిపే పూజ ప్రారంభించాలి. చివరి చాలా ముఖ్యమైన విషయం గుర్తుపెట్టుకోండి. ఆ తరువాత లక్ష్మీ గణపతులకు పూజ కోసం మనం పసుపు, కుంకుమ, పువ్వులను ఏర్పాటు చేసుకోవాలి. అలాగే పంచామృతాలు, పాలు, పెరుగు, నెయ్యి, పంచదార, తేనె ఈ ఐదింటిని కలిపిన పంచామృతాలను తయారు చేసుకోవాలి. ఆ తరువాత కొబ్బరికాయలు, పండ్లు, స్వీట్లు, నైవేద్యాలు కూడా సిద్ధం చేసుకుని రెడీగా పెట్టుకోవాలి. ఇప్పుడు పసుపు కుంకుమ తీసుకుని లక్ష్మీ గణపతి పటంపై వేస్తూ వినాయక అష్టోత్తర శతనామావళి అలాగే లక్ష్మీ అష్టోత్తర శతనామావళి చదువుకోవాలి. ఆ తరువాత లక్ష్మీదేవి సహస్రనామ మంత్రాలతో లక్ష్మీదేవిని పూజించాలి. ఆ తరువాత లక్ష్మీ గణపతులకు మనం నానావిధ పరిమళ పత్ర పుష్పాలతో లక్ష్మీ గణపతులను ఆరాధించాలి. ఆ తరువాత సువాసనలు వెదజల్లే సాంబ్రాణి ధూపం వేసి దీపం కూడా ఒకసారి చూపించాలి. ఆ తరువాత పాలతో తయారు చేసిన మధుర పదార్థాలను లక్ష్మీ గణపతులకు నివేదించాలి. ఆ తరువాత రకరకాల పళ్ళు, స్వీట్లు అన్నీ కూడా లక్ష్మీ గణపతులకు నైవేద్యం పెట్టాలి. ఆ తరువాత లక్ష్మీదేవికి మీరు ఏదైనా కొత్త ఆభరణం సమర్పించదలుచుకుంటే ఏదైనా ఒక ఆభరణం కానీ లేదా లక్ష్మీదేవి రూపు కానీ అమ్మవారి వద్ద ఉంచాలి. తరువాత లక్ష్మీదేవి అనుగ్రహం కొరకు మీ వ్యాపారానికి సంబంధించిన చిట్టాలు, పిల్లల పుస్తకాలు, పెన్నులు ఇవన్నీ కూడా అమ్మవారి దగ్గర పెట్టి ఆశీర్వాదాన్ని పొందాలి. ఈ విధంగా పూజించుకున్నాక లక్ష్మీ గణపతులకు హారతులు ఇచ్చి ఆశీర్వాదాన్ని పొందాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి మరిన్ని నోటిఫికేషన్స్ కోసం. అలాగే ఈ వీడియో కింద ఉన్న డిస్క్రిప్షన్ బాక్స్ని కూడా చెక్ చేయండి. Thanks for watching.